ఏది రెవెన్యూ డిపార్ట్మెంట్ గా అవినీతి కాదా పంచాయతీలో పంచాయతీలో ఏది లేదు నీకు ఇది ఇది ఏం అది డ్రైవర్ అన్నా వేసుకుంటే చూడ ఏ ఉద్యోగ రెవెన్యూ డిపార్ట్మెంట్ గా కాదు పంచాయతీలో ఏది లేదు చూడవరేవని ఏ ఉద్యోగం ఏది రెవెన్యూ డిపార్ట్మెంట్ గా కాదు పంచాయతీలో పంచాయతీలో ఏది నీకు ఇదే ఇది ఏ గది ఏ అమృత పేరు మా మరదలది గత పది సంవత్సరాల నుంచి చూసిన మా మరదల పేరు వచ్చింది ఫ్లాట్ ఒక అతను వచ్చేసి అది కబ్జా చేసి లక్ష నలభై వేలు కంపెనీ అంటే అతను అతను అడిగితే మేము అమ్మించాము మా వాళ్ళది అని విధంగా అట కొన్ని నూరు దాంట్లో ఫ్లాట్ అమ్ముకోవడం జరుగుతుంది అది ఎవరైనా చెప్తానంటే చెప్పకుండా కంపెనీ కలెక్టర్ అర్జెస్ను అంతవరకు మాకు ఏం అర్థం కావడం లేదు అది ఏం పరిస్థితి అని అడుగుతా ఆయన చెప్పడం మాకు ఏ రకమైన మాకు విప్రవేశం ఇవ్వడం లే మా స్థలం మాకు కావాలా దాని మీద కలెక్టర్ కూడా అది చేసాము ఎంఆర్ఓ కూడితే దాన్ని స్పందించడం లే ఏమి ఈఆర్ఓ ఆర్ఐన్ కూడా జరుగుతుంటే స్పందించడం లే అసెంబ్లీకి చూసాం సర్వే జరుగుతుంది చూసాం లే అన్నాడు అతనేమో రాళ్ళు బతి ఇది చేసినాడు ఉద్యాలు ఉన్నాయి అతనికి మేము రాళ్ళు ఐదు ట్రిపులు రాళ్ళు తోలేము ఐదు ట్రిపులు రాళ్ళు పోయినాయి ఆ బేసుకోవడం గుణా తీసేది కూడా మట్ట సరళం చేసి ఆక్రమించి చేసుకున్నారు ఆ విధంగా ఆక్రమించా పోతున్నాడు ఏమైనా పక్కన కూడా రెండు సార్లు కూడా అమ్మినాడు ఆయన అది ఈ మధ్య కాలంలో జరిగింది అంటే మూడు నాలుగు ఫిర్యాదు అయితే అమ్ముకుతా వాళ్ళు అంటే వాళ్ళు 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 ఇల్లు అని చెప్తాను నాయకుడు చెప్పి స్టేషన్ పోయినా కంపెనీషన్ తీసుకోవడం స్టేషన్ లో నా పేరు సింహన్ కొండయ్యం ఇల్లు కట్టుకున్నట్టేషన్ వచ్చి వచ్చి నేను అని చెప్పి ఇల్లు కట్టేటప్పుడు నిల్లు ఏమన్నా మేము కట్టుకుంటా అంటే పని చేసుకునేటోళ్ళము ఇల్లు ఇల్లు అంటే ఇది నేను వీఆర్ఓను నాకు లెక్కిచ్చి మీ పని చేస్తా అంటాను సరే ఎంత నేను లెక్క అడిగితే ముప్పై వేలు లెక్కిచ్చే ఇల్లు కట్టుకో డిమాండ్ చేస్తున్నాను అన్ని స్టేషన్కి పోయినా కంప్లైంట్ ఇచ్చినా ఏం పట్టించుకోవడం లేదు అనేసి కలెక్టర్ అర్జీ పెట్టి చెప్పాను రెండు వేల ఇరవై ఒకటి నాకు కొట్టారు నేను వీఆర్ఓ అని చెప్పి న్యాయం జరగాలని ఎంఆర్ ఆఫీస్